ఈరోజు మళ్ళీ Sri chaitanya కాలేజీలో శంకరి భవన్ అనే ఈ కాలేజీలో మనం చూసినట్టయితే మరి నిన్న మొన్నటి దాకానేమో ప్రతి 2-3 డేస్కి ఒక అబ్బాయి చనిపోయిండు, అమ్మాయిలు స్టూడెంట్స్ చనిపోయారు. ఇవాళ కొత్తగా ఏంటంటే అమ్మాయిలను మోలెస్టేట్ చేస్తూ ఉన్నారు, అమ్మాయిలను మానసికంగా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఈ కాలేజీలో ఉన్నటువంటి హరీష్ అనేటువంటి కెమిస్ట్రీ లెక్చరర్ వాడు చదువుకొని ఇక్కడ ఉద్యోగం సంపాదించి విద్యార్థులకు విద్యాబోధనలు చేసేది పోయి విద్యార్థులను లైంగికంగా వేధించడం, అదేవిధంగా ఎలా అనంటే అమ్మాయిలు ఏమన్నా కొంచెం స్లీవ్లెస్ డ్రెస్సులు వేసుకొచ్చి ఆమెను అదో రకంగా చూడడం, వాళ్లకు మెసేజ్లు పెట్టడం, ఈ మెసేజ్లు పెడుతున్న విషయం తల్లిదండ్రులకు చెప్తే మీ కెమిస్ట్రీ ఫిజిక్స్ సంబంధించిన ప్రాక్టికల్స్లో మార్క్స్ తక్కువేస్తా అని బెదిరించడం, అంతేకాకుండా మళ్ళీ వాళ్ళను గిచ్చడం, కొంచెం అమ్మాయిలకు ఇంకా అన్కంఫర్టబుల్ ఉన్న ప్లేస్లలో గిచ్చడము, వాళ్ళను చూడడం ఇష్టము, ఒక్కొక్క విధంగా వాడు ఒక సైకోలాగా ప్రవర్తించడం అనేది జరిగింది. కొందరు విద్యార్థులు, ముఖ్యంగా కొందరు మహిళా అమ్మాయిలు మాకు విద్యార్థి సంఘాలకు వచ్చి వాళ్ళ యొక్క కంప్లైంట్ అనేది ఇవ్వడం జరిగింది. వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలో మార్నింగ్ ఈ కాలేజీకి వచ్చినాం. వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి హరీష్ అనేటువంటి వ్యక్తి పారిపోవడం అనేది జరిగింది. ఇది పూర్తిగా మేనేజ్మెంట్ మేనేజ్ చేసి వాడిని ఇక్కడ నుంచి పంపించిండ్రు. ఇంతమంది చేస్తున్నా, మహిళలను ఇంత అమ్మాయిలను ఇంత వేధిస్తున్నా కూడా ఒక లెక్చరర్ని ఈ యొక్క యాజమాన్యం మరి వాడిని కాపాడడానికి ఇంతగానో ప్రయత్నిస్తుంది అని అంటే తల్లిదండ్రులు ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళకి ఖాళీ అడ్మిషన్స్ కావాలి, ర్యాంకులు కావాలి. అడ్మిషన్స్ కావాలి అని అంటే కాలేజ్ రెప్యుటేషన్ ఎట్లుంది అట్లనే ఉండాలి. దాని తర్వాత డబ్బులు కావాలి. సో దీనివల్ల వీళ్ళు మా కాలేజ్ పేరు ఖరాబ్ కావద్దనేటువంటి ఉద్దేశంతో వాడిని ఇక్కడ నుంచి తప్పించడం జరిగింది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏఎఫ్డిఎస్ స్టేట్ కమిటీగా ఎక్కడైతే విద్యార్థులు కంప్లైంట్ చేసిండ్రో దాన్ని 3 రోజుల క్రిందట కంప్లీట్ చేసి ఇప్పటిదాకా ఎఫ్ఐఆర్ ఎందుకు కాలేదు వాడి మీద, వాడిని టర్మినేట్ చేస్తామని చెప్తున్నారు. టర్మినేట్ చేసినటువంటి లెటర్ ఏమైనా ఉందా అని అంటే లేదు. సో మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే లెక్చరర్ ఉన్నాడో వాడిని టర్మినేట్ చేయాలి ఇక్కడ నుంచి. భవిష్యత్తులో ఏ కాలేజీలో కూడా వాడు చెప్పడానికి వెళ్లకుండా చేయాలి. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో అన్ని విద్యార్థి సంఘాలు కలిపి కంప్లైంట్ అనేది రేజ్ చేస్తాం. యాజమాన్య ఈ నిర్లక్ష్య వైఖరిని మానుకోకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున పోరాటం చేసి ఈ యాజమాన్యానికి బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నాం.
తెచ్చినట్టు 3 లక్షలు అందరు నమస్కారం. నా పేరు ధర్మతేజ, ఏఐఎస్ఎఫ్ శేరిలింగంపల్లి మండల సెక్రటరీ. మదీనాగూడలో ఉన్న sri chaitanya క్యాంపస్లో హరీష్ కెమిస్ట్రీ చెప్పే ఫ్యాకల్టీ అమ్మాయిలతో మిస్బిహేవ్ చేస్తుండు. ఎలాగంటే వాళ్ళు చదివేటప్పుడు ఎట్లంటే అట్లా చూడడము, దాని తర్వాత కింద పెన్ను పడితే తీసుకుంటే వాళ్ళ బాడీ పార్ట్స్ చూడడము, దాని తర్వాత విండోస్ ఎండబడుతుంది విండోస్ క్లోజ్ చేస్తుంటే మీరు నైట్ పూట ఎట్లా క్లోజ్ చేసుకుంటారా, మీ నైట్ పూట ఎలాంటి ఫీలింగ్స్ అడుగుతారు. అడిగే కాక వాళ్ళ పర్సనల్ నెంబర్ అడుగుతాడు, ఇవ్వకపోతే ఇన్స్టాగ్రామ్ ఐడి తీసుకొని దాన్ని మెసేజ్ చేస్తాడు, పిచ్చి పిచ్చి మెసేజ్ చేస్తాడు. ఏందని అడిగినాం అనుకో, మీకు ఇంటర్లో మార్క్స్ తక్కువ చేస్తా, మీకు మెమోస్ అప్పుడు మార్క్స్ తక్కువ చేస్తా, అప్పుడు నేను మార్క్స్ వేయను మీకు ఇంటర్ మార్క్స్ అని చెప్పి బెదిరిస్తాడు. బెదిరించి పిల్లల్ని ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. అబ్బాయిలను అయితే పిచ్చి పిచ్చి కొడతాడు, కిందేసి తొక్కుతాడంట. అబ్బాయిలు చెప్తారు, ఏడుస్తారు. sri chaitanya ఫీజులు చూస్తే ఏమో లక్షల లక్షలు లక్షల లక్షలు తీసుకుంటారు. ఇక్కడ ఉన్న ఫెసిలిటీ ఒక్కరు కూడా సరిగ్గా లేదు. ఎందుకని మేము ప్రశ్నిస్తే మేనేజ్మెంట్ పిల్లలకి లేదంటే పేరెంట్స్ వచ్చి అడిగినా కూడా వాళ్ళకి ఆన్సర్ ఉండదు. లేదు సార్ ఏం జరగదంటారు. ఇప్పుడు పేరెంట్స్ వచ్చి వాళ్ళపైన కంప్లైంట్ ఇచ్చారు పోలీస్ స్టేషన్లో. ఎందుకు ఇలాంటి ఫ్యాకల్టీ ప్రతి sri chaitanya అందరిలో ఉన్నారు, కానీ బయట చెప్పలేకపోతున్నారు. చెప్పకుండా వాళ్ళని బంధిస్తున్నారు. ఇలాంటి sri chaitanya నారాయణ కాలేజీలో ఈ దొంగలని sri chaitanya, సిగ్గులేని sri chaitanya ప్రతిసారి ఇదే అవుతుంది. మనం చూసుకున్నట్టయితే ఇదే నెలలో దాదాపు 5-6 ఇష్యూలు అయినాయి, పిల్లలు చచ్చిపోయారు. దాని పట్ల కూడా sri chaitanya పనిచేయట్లేదు. ఎందుకు? వాళ్ళందరినీ డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకుంటున్నారు. డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకొని ప్రతిసారి ఇదే జరుగుతుంది. దీని పట్ల మేము న్యాయం జరిగేదాకా ఖచ్చితంగా పోరాడతాం. అమ్మాయిలకి ఎవరైతే అమ్మాయిలు ఇట్లా చేసిన అమ్మాయిలు ఫ్యాకల్టీ హరీష్ సార్ రావాలి, వచ్చి వాళ్ళకి సారీ చెప్పాలి. మేము పోలీస్ స్టేషన్ మేము కూడా కంప్లైంట్ ఇస్తాం. వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి యాసిడ్ పోస్తాను బెదిరిస్తాడు. ఏమంటే పైన యాసిడ్లు పోస్తా, ఆమెను ఏమైనా చేస్తా అని బెదిరిస్తాడంట. అతను పెళ్ళైన పిల్లలు ఉన్నారు, ఎందుకు ఇట్లా చేస్తాడో అర్థం కావట్లేదు. పిచ్చి సైకో అన్నాడు అతను.
కాలేజీ యాజమాన్య తీరు ఎలా ఉంది? ఎలా స్పందించారు ఈ ఇష్యూ మీద?
కాలేజ్ యాజమాన్యానికి మెయిన్ ఏంటంటే కెమిస్ట్రీ చెప్పే ఫ్యాకల్టీస్ బయటలో మార్కెట్లో లేరు, షార్టేజ్ ఉంది. దాని గురించి వాళ్ళు ఏం చేసినా కూడా వీళ్ళు భరిస్తారు ఒకటి. సెకండ్ థింగ్ ఏంటంటే sri chaitanya ఫ్యాకల్టీ లేకపోతే పేరెంట్స్ వచ్చి రచ్చ చేస్తారని చెప్పి, ఇష్యూ చేస్తారని చెప్పి, ఫ్యాకల్టీస్ లేరని చెప్పి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నా వీళ్ళు చూస్తూ ఉంటున్నారు. పిల్లలు ఆల్రెడీ 4-5 టైమ్స్ కంప్లీట్ ఇచ్చినా కూడా, పేరెంట్స్ కంప్లీట్ ఇచ్చినా కూడా ఒకేసారి చెప్తున్నాడు, చేసినట్టు చేస్తున్నాడు. వాళ్ళకి ఏంది మెయిన్ ఫ్యాకల్టీ కావాలి, ర్యాంకులు రావాలి, పైసలు కావాలి. వీళ్ళు చచ్చిపోని వాళ్ళ అరేంజ్మెంట్ చేయని ఏమైనా చేయని వాళ్ళకి సంబంధం లేదు. sri chaitanya పట్ల ఇలా మారపోతే మేము ఆర్గనైజేషన్స్ అన్న వచ్చి వాళ్ళపైన గట్టిగా ధర్నా చేస్తాం, ఇంకా లేదంటే ఇంకా ఏదైనా చేస్తామని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఫ్యాకల్టీ అందుబాటులో ఉన్నారు అప్పుడు హరీష్ అనే వ్యక్తి?
ఫ్యాకల్టీ నిన్న మొన్న వచ్చిండు, వచ్చి కూడా లేడని చెప్పి అబద్ధాలు చెప్తున్నాడు. వీళ్ళు ఏం చేస్తున్నారు, మేనేజ్మెంట్ కావాలని చెప్పి దాపెట్టారు. ఈ రోజు కూడా వాళ్ళకి తెలుసు ఆ పర్సన్ ఎక్కడ ఉన్నో తెలుసు, వాళ్ళకి తెలుసు, వాళ్ళని దాపెట్టి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టి కావాలని లేడని చెప్తుండు. ఆయన కనబడితే మనం కొడతామని తెలుసు, అందుకని దాపెడతారు. దాపెట్టి ఇప్పుడు sri chaitanyకి ఏంది ఇప్పుడు కావాల్సింది, మా పైన పడొద్దు మరక, అతని పైన పడాలి, హరీష్ అని అతని పైన పడాలని చెప్పి డ్రామా ఆడుతారు. ఇది sri chaitanya కంప్లీట్ ఇదే చేస్తుంది. sri chaitanya ప్రతి క్యాంపస్లో ఇదే జరుగుతుంది. ప్రతి పిల్లోడు చెప్తాడు, ప్రతి అమ్మాయి చెప్తుంది. ఈ క్యాంపస్లోకి నేను ఒకటే చెప్తున్నా, పేరెంట్స్ కానీ అందరూ కూడా చెప్తున్నా, sri chaitanya నారాయణ కాలేజీలకి అడ్మిషన్ కాకండి. ఇవి దొంగల కాలేజ్, దోచుకున్న కాలేజ్, దోపుడు కాలేజీలు.